నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. Borugadda Anil పోలీసుల కళ్ళు గప్పి కోర్టుకి అబద్ధాలు చెప్పి మోసం చేసి పారిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇది ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది ఈ విషయం. borugadda anil kumar ఏ విధంగా మోసం చేసి పారిపోయాడు అనేది అందరూ ఈ వార్త చూసి ఒక్కసారిగా షాక్కు గురవుతున్నారు. ఆయన యాక్చువల్గా వాళ్ళ తల్లికి బాగాలేదని చెప్పి ముందు మధ్యంతర బెయిల్ తీసుకున్నాడండి. కోర్టు ఇచ్చింది. ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు పిటిషన్ వేశాడు. పదిహేను నుంచి ఇరవై ఎనిమిది వరకు మధ్యంతర బెయిల్ కావాలంటే కోర్టు ఇచ్చింది. నిజంగానే అప్పుడు వాళ్ళ తల్లి ఆసుపత్రిలో ఉన్నారు, చికిత్స పొందుతున్నారు. సో తల్లికి ఒకడే కుమారుడు బోరుగడ్డ కాబట్టి మానవతా దృక్పథంతో ఆయనకి మధ్యంతర బెయిల్ ఇచ్చింది. ఆయన కోర్టు చెప్పినట్టుగానే ఫిబ్రవరి ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకు మీరు సరెండర్ అయిపోవాలని చెప్పి కోర్టు ఆదేశించింది. కోర్టు చెప్పినట్టుగానే borugadda anil ఫిబ్రవరి ఇరవై ఎనిమిది సాయంత్రం ఐదు గంటలకు లొంగిపోయాడు. ఆ తర్వాత ఈయన ఈ మధ్యంతర బెయిల్లో ఉన్నప్పుడే ఈ గ్యాప్లో ఒక ఆలోచన చేశాడు. తల్లికి ఆరోగ్యం బాగాలేదంటే భలే వచ్చేసిందే మధ్యంతర బెయిల్, భలే బయటకు వచ్చేసాను నేను, మళ్ళొకసారి నేను ఇదే విధంగా చేయొచ్చు కదా అని చెప్పి ఆలోచించాడు borugadda anil. మార్చి ఒకటో తారీఖు మళ్ళొకసారి పిటిషన్ వేశాడండి. తన తల్లికి హెల్త్ ఇంకా కుదుటపడలేదు, చెన్నై అపోలో ఆసుపత్రిలో చికిత్స అవసరం ఉంది, ఇదిగోండి గుంటూరు ఒక ప్రైవేట్ ఆసుపత్రికి సంబంధించిన కార్డియాలజిస్ట్ అంటే గుండె సంబంధిత డాక్టరు రిపోర్టు కూడా ఉంది, మెడికల్ రిపోర్టు, తన తల్లికి ఇంకా వైద్య సహాయం అవసరం ఉంది, కావాలంటే చూడండి అని చెప్పి ఆ పిటిషన్కి దీన్ని జతపరిచాడు. ఇది ఫేక్ అనమాట. గుంటూరులో ప్రైవేట్ ఆసుపత్రి డాక్టర్ అసలు ఎలాంటి సర్టిఫికేట్ ఇవ్వలేదు వాళ్ళ తల్లికి సంబంధించి. ఇతను ఒక ఫేక్ సర్టిఫికేట్ క్రియేట్ చేసి దాన్ని కోర్టుకి సబ్మిట్ చేశాడు. మళ్ళీ నాకు ఒక పదిహేను రోజుల పాటు మధ్యంతర బెయిల్ కావాలి అని చెప్పి. పోలీసు విచారణ సందర్భంగా మళ్ళొకసారి మధ్యంతర బెయిల్ అడిగాడు కదా, కోర్టు మళ్ళొకసారి ఆలోచన చేసింది. ఇతను తల్లికి బాగాలేదంటున్నాడు, మరో పక్కేమో ఈ మెడికల్ సర్టిఫికేట్ కూడా చూపిస్తూ ఉన్నాడు. ఒకసారి ప్యారలర్గా నేనైతే మధ్యంతర బెయిల్ ఇస్తూ ఉన్నాను, దీనికి ప్యారలల్గా మీరు కూడా ఇన్వెస్టిగేట్ చేయండి, ఇతను కరెక్టే చెప్తున్నాడా లేదా అని చెప్పి కోర్టు కూడా అన్నది బెయిల్ ఇచ్చేసింది. పదవ తారీఖు వరకు, పదో తారీఖు పదకొండవ తారీఖు వరకు బోరుగడ్డ అనిల్కి మళ్ళొకసారి మధ్యంతర బెయిల్ ఇచ్చింది. ఈసారి బయటకు వెళ్ళిన borugadda anil గాయమైపోయాడండి, ఎక్కడ కనిపించట్లా. ఒకసారి ఇది క్రాస్ చెక్ చేసుకోండి అని కోర్టు చెప్పింది కదా, అప్పుడు పోలీసులు క్రాస్ చెక్ చేసుకున్నారు. ఈమె తల్లి నిజంగానే చెన్నై అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతుందా లేదా అని చెప్పి అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేశారు. ఫిబ్రవరిలో చికిత్స తీసుకున్న మాట వాస్తవమే సార్, ఇప్పుడైతే లేదు, ఎప్పుడో డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయారు కదా అని పోలీసులు షాక్ తిన్నారు. ఈయన సబ్మిట్ చేసినటువంటి కోర్టుకి ఇచ్చినటువంటి మెడికల్ రిపోర్ట్ ఉంది కదా, గుంటూరు ప్రైవేట్ ఆసుపత్రి డాక్టరు, ఆ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి కూడా మళ్ళీ ఎంక్వైరీ చేశారు. ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. అసలు ఈ సర్టిఫికేట్ నేను ఇచ్చిందే కాదు, మిమ్మల్ని బురిడి కొట్టించాడు బోరుగడ్డ అని చెప్పి ఆ డాక్టర్ చెప్తే ఒక్కసారిగా కంగు తిన్నారు. బోరుగడ్డ ఇప్పుడు ఎక్కడున్నాడని చెప్పి వెతుకుతున్నారు. ఇంటి దగ్గర లేడు బోరుగడ్డ, బోరుగడ్డ భార్య, వారి తల్లి ఎక్కడా కనపట్టలేదు, గాయమైపోయారు. మరి ఇక్కడ రాష్ట్రంలోనే ఉన్నారా, రాష్ట్రం దాటి వెళ్ళిపోయారా, పోలీసులకు అంతు చిక్కని పరిస్థితిగా ప్రస్తుతం కనిపిస్తుంది. ఎంత ఎంత నాగ్గా పోలీసుల్ని బురుడి కొట్టించాడు చూడండి, కోర్టుని మోసం చేశాడు చూడండి. ఆల్రెడీ ఒక కేసులో ఆయన జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి వ్యక్తి తెలివిగా ఎట్లా తప్పించుకున్నాడు చూడండి. పోలీసులు కనీసం ఇక్కడ పోలీసుల నిర్లక్ష్యం కనిపిస్తోంది. కోర్టుకి వాస్తవం చెప్తున్నాడా లేదన్నది కూడా చెక్ చేసుకోవాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది కదా. ఇప్పుడు చేతులు కాలేక ఆకులు పట్టుకున్న చందంగా పోలీసుల పరిస్థితి తయారైంది. ఇక్కడ ఒక విషయం మనం జాగ్రత్తగా గమనించాలండి. అసలు వాదనలు జరిగేటప్పుడు పోలీసుల తరఫున కావచ్చు, ప్రభుత్వం తరఫున వాదనలు ఎట్లా ఉండాలండి? అతను ఒక సర్టిఫికేట్ ప్రజెంట్ సమర్పించినప్పుడు ఆల్రెడీ బెయిల్ మీద వెళ్ళాడు, బయటకు మళ్ళీ లోపలికి వచ్చేసాడు. మళ్ళొకసారి అడిగినప్పుడు నిజంగానే వీళ్ళ తల్లి ఆసుపత్రిలో చికిత్స పొందుతుందా లేదా, క్రాస్ చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందా లేదా, అంటే బెయిల్ ఇచ్చేసిన తర్వాత కోర్టు మంజూరు చేసిన తర్వాత చెక్ చేసుకుంటారా, ముందే చెక్ చేసుకుంటారా? పోలీసులకి కనీసం బాధ్యత ఉండక్కర్లా. అతను సర్టిఫికేట్ ఫేక్ది పెట్టాడా రియల్ది పెట్టాడా చెక్ చేసుకోవాలి కదా. వాదనల సందర్భంగా పోలీసుల తరఫున వాదనలు ఎట్లుండాలి? ఇది ఇంకా మేము పరిశీలించలేదు, జడ్జి గారితో చెప్పాలి, ఇంకా మేము పరిశీలించలేదు, ఒక రెండు రోజులు మాకు సమయం ఇవ్వండి, అతని తల్లి ఆసుపత్రిలో ఉందా లేదా, ఇతను ఇచ్చినటువంటి ఈ సర్టిఫికేట్ కరెక్టా కాదా ఒకసారి మేము క్రాస్ చెక్ చేసుకుంటే ఒక రెండు రోజులు సమయం ఇవ్వండి అని చెప్పి కోర్టు మీరు అడగాల. మీరు అలాంటి బలమైన వాదనలు ఏం వినిపించలేదు. సో కోర్టు కూడా ఒకసారి వెళ్ళొచ్చాడు కదా, ఈసారి కూడా మళ్ళీ వస్తాడనే ఉద్దేశంతో మానవతా దృక్పథంతో తల్లి చికిత్స కాబట్టి కోర్టు కూడా ఆ గ్రౌండ్స్ మీద మధ్యంతర బెయిల్ ఇచ్చింది. ఇతను క్రిమినల్ బ్రెయిన్ కదా బోరుగడ్డ అనిల్ది, సో దొరికిందే అవకాశం కదా అని చెప్పి బయటికి పారిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో ఇక్కడ పోలీసుల నిర్లక్ష్యం ఉందనే నేను చెప్తా. ఎందుకంటే పోలీసులు సహకరిస్తున్నారు అనాలి ఒక రకంగా బోరుగడ్డ అనిల్కి. ఈయన తప్పించుకు తిరగటానికి పారిపోవటానికి పోలీసులు సహకరించబట్టే, పోలీసులకి కొంతమందికి ముందే తెలిసి ఇతన్ని తప్పించే ఉద్దేశంతోనే పోలీసులు ఈ విధంగా చేశారని చెప్పి నాకు అనుమానం కలుగుతోంది. ఎందుకంటే రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలించేటప్పుడు బోరుగడ్డ అనిల్ కుమార్ని ఒక రెస్టారెంట్కి తీసుకెళ్లి బిర్యానీ పెట్టించిన గనులు ఉన్నారు బోరుగడ్డ అనిల్ కుమార్కి కొంతమంది పోలీసులు, మనం చూసాం, ట్రాక్ రికార్డు ఉంది. తర్వాత కస్టడీకి తీసుకున్నప్పుడు కూడా అరండల్పేట పోలీసులు పోలీసుల మీదే పెత్తనం చెలాయించాడు. కస్టడీకి తీసుకున్నప్పుడు ఆయన కాళ్ళ మీద కాలేసుకొని కూర్చొని ఆయనకి సపర్లు వేశారు, దిండ్లు వేశారు, బెడ్కి అరేంజ్ చేశారు పోలీస్ స్టేషన్లోనే. ఆ విజువల్స్ కూడా, సీసీ ఫుటేజ్ కూడా గతంలో మనం చూసాము. అంటే బోరుగడ్డ అనిల్ కుమార్కి కొంతమంది పోలీసులు డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ఇంకా సహకరిస్తున్నారు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల కాలంలో వైసీపీ హవాతో ఈయన పేటరేగిపోయినటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది పోలీసులు ఇతని కింద చెంచాగిరి చేసినటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఇవి అద్దం పడుతున్నాయి కదా, ఇవి సాక్ష్యాలుగా ఉన్నాయి కదా. ఇప్పుడు కూడా బోరుగడ్డ అనిల్ తప్పించుకోవటానికి కొంతమంది పోలీసులు ఇంకా బోరుగడ్డకి సహకరించబట్టే, ఆయన చెప్పింది చెప్పినట్టు చేయబట్టే ఇప్పుడు ఈయన బయటికి పారిపోయాడు. చాలా ఫ్రీగా తప్పించుకుని ఇప్పుడు బయట తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎస్, పోలీసులు సహకరిస్తున్నారనే చెప్తాను నేను.
సో ఈ పోలీసుల మీద కూడా ఇన్వెస్టిగేట్ చేయాలి. ఇప్పుడు బోరుగడ్డ ఎక్కడున్నాడు, ఎటు తప్పించుకున్నాడు, ఎటుపోయాడు, ఆయన కోసం గాలించడంతో పాటు తప్పించుకోవడానికి ఎవరు సహకరించారు, దీని మీద కూడా క్లియర్గా ఇన్వెస్టిగేట్ చేయాలి. బోరుగడ్డ ఆల్రెడీ ఒక తప్పు చేశాడు, తప్పు మీద తప్పు చేశాడండి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, ముఖ్యంగా వాళ్ళ ఫ్యామిలీని లాక్కొచ్చి, వాళ్ళ పిల్లల్ని లాక్కొచ్చి ఎంత బండ బూతులు రాజకీయాలు, వాళ్ళ ఫ్యామిలీని కూడా తీసుకొచ్చి ఎంత చండాలంగా మాట్లాడిన borugadda anil. అందుకే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అతను అరెస్ట్ చేసి లోపలేస్తే ఇంకా పోలీసులు సహకరిస్తున్నారు. తప్పు మీద తప్పు చేస్తున్నాడు. ఆల్రెడీ ఒక కేసులో జైల్లో ఉన్న వ్యక్తి కోర్టుని మోసం చేసి, పోలీసుల్ని మోసం చేసి బయటపడ్డాడంటే ఇది కూడా ఇంకో తప్పు. తప్పు మీద తప్పు చేశాడు. ఈ వైసీపీ వాళ్ళందరూ అంతా క్రిమినల్ బ్రెయిన్స్ కదా. వల్లభనేని వంశీ కూడా అదే చేశాడు. ఆయన ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసినటువంటి కేసు మీద దాని నుంచి తప్పించుకోవడం కోసం సత్యవర్ధన్ అనే యువకుడిని కిడ్నాప్ చేసి బెదిరించాడు కదా. ఆల్రెడీ ఒక కేసు ఉంది, టీడీపీ ఆఫీస్ మీద దాడి, ఏ సెవెంటీ వన్గా ఉన్నాడు. దాన్ని తప్పించుకోవడం కోసం సత్యవర్ధన్ కిడ్నాప్ చేయించాడు. కేసు మీద కేసు, తప్పు మీద తప్పు. వైసీపీ వాళ్ళకి ఇది అలవాటు అయిపోయింది. అంటే మన ఇష్టం వచ్చినట్టుగా మనం చేయొచ్చు, చట్టాన్ని మనం చేతిలో తీసుకోవచ్చు, మనం ఎవరినైనా ఈజీగా మోసం చేయొచ్చు అన్న పద్ధతి వీళ్ళలో కనిపిస్తోంది. సో డెఫినెట్గా పోలీసుల మీద ఇన్వెస్టిగేట్ చేయడంతో పాటు borugadda anil ఎక్కడున్నా సరే వెంటనే వెతికి పట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చాలా దారుణంగా కోర్టులు కూడా మోసం చేశాడు కాబట్టి ఇంకా క్లియర్గా సివియర్ సెక్షన్స్ పెట్టి లోపలేయాల్సినటువంటి అవసరం ఉంది. చూద్దాం మీకేమనిపిస్తుంది ఫ్రెండ్స్, బోరుగడ్డ అనిల్కి పోలీసులు సహకరించారని మీకు అనిపిస్తుందా? ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.